గుర్గావ్ లేదా బెంగళూరు లాంటి సిటీస్కి వెళ్ళండి, అక్కడిప్పుడు సామాన్యులు ఇల్లు కొనలేని పరిస్థితి. కొందరి చేతుల్లోనే అపారమైన సంపద కేంద్రీకృతమై ఉండగా మన దేశంలో చాలా మంది పిల్లలకు తినడానికి తిండి లేని పరిస్థితి. ఇదే మన దేశం సాధిస్తున్న ప్రగతి. ఈ మూడు ముఖ్యమైన విషయాలు ఎప్పటికీ కొందరి చేతుల్లోనే ఏకీకృతం అవ్వకూడదు: అధికారం, డబ్బు, ధర్మం.
నమస్తే సార్. సార్, నేను ఇందాక గ్లోబల్ హంగర్ ఇండెక్స్ని చూశాను సార్. దాని ప్రకారం నూట ఇరవై ఐదు దేశాలలో భారతదేశం నూట పదకొండవ స్థానంలో ఉందట. పోషకాహార లోపం చాలా క్లిష్టమైన సమస్యని ఇది ఇప్పటికీ భారతదేశంలో చాలా ప్రబలంగా ఉందట. భారతదేశంలో దాదాపు ఆరు పాయింట్ ఆరు మిలియన్ల పిల్లలు జీరో ఫుడ్ చిల్డ్రన్ అని పిలువబడతారు. దానికి అర్థం ఈ పిల్లలకు రోజులో ఒక పూట కూడా భోజనం దొరకడం లేదు అని. భారతీయ నగరాల్లోని పది పన్నెండవ తరగతి పిల్లలు పాల్గొన్న ఒక సర్వే ప్రస్తావించిన నివేదికని కూడా నేను చదివాను. దాని సూచన ప్రకారం ముప్పై మూడు శాతం మంది పిల్లలు ఊబకాయంతో బాధపడుతున్నారు. ఒక దేశం తన సమాజంలోని రెండు విభాగాల మధ్య ఇంత తీవ్రమైన డిఫరెన్స్ ఎలా చూపుతుంది?
చూడండి, మనం మన జ్ఞానాన్ని, బుద్ధిని, చైతన్యాన్ని ఎన్నడూ వదలకూడదు. నేను చాలా సాధారణ ఉదాహరణ ఇస్తాను. మీరు ఈ వాస్తవాన్ని చూసి ఆశ్చర్యపోయారు కాబట్టే మీరు ఈ ప్రశ్న అడిగారు, అవునా? ఒకవైపు మన దేశంలోని పిల్లలకు ఒక పూట భోజనం కూడా దొరకడం లేదు, మరోవైపు అదే దేశంలోని కొందరు పిల్లలు అతిగా తినడం వల్ల అనారోగ్యానికి గురవుతున్నారనే వాస్తవాన్ని చూసి ఇదెలా సాధ్యమని నాకు ఈ విషయం విని ఆశ్చర్యం కలగటం లేదు. మీరు ఈ వాస్తవాన్ని విని ఆశ్చర్యపోవటం చూసి మీ మీద మన దేశంలో ఏం జరుగుతుందో మీకు అసలు అర్థమే కావట్లేదు. అందుకే మీకు ఆశ్చర్యం వేస్తుంది. మనకు అర్థం కాని విషయమే మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏమంటారు? భారతదేశం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతోందని మనకి ఒక కథనం వినిపిస్తారు. మనం దాని గురించి అస్సలు ఆలోచించకుండా ఉంటాం. మీ ముందు సగటు ఆదాయం యొక్క డేటా ప్రదర్శించబడుతోంది మరియు ఆ సగటు ఆదాయం పెరుగుతున్నట్టు చెప్పబడుతుంది. కానీ సగటు ఆదాయ సంఖ్యలో ఉన్న తప్పు ఏంటంటే, వంద మందిలో ముగ్గురి ఆదాయం పెరిగినా సరే సగటు సంఖ్య వందలో తొంభై ఏడు మంది ఆదాయం పెరగకపోగా మూడు మంది ఆదాయం గణనీయంగా పెరుగుతున్నట్లయితే సగటు పెరుగుతుంది. దీంతో దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పలేము. కానీ ఈ ముగ్గురు వ్యక్తులు దేశంపై తమ ప్రభావాన్ని చూపడానికి సిద్ధమవుతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే అంతకుముందు ఆ తొంభై ఏడు మరియు ముగ్గురు వ్యక్తుల ఆదాయం మధ్య వ్యత్యాసం తక్కువగా ఉండేది. అందువలన వారి మధ్య సామర్థ్య భేదం, శక్తి భేదం తక్కువగా ఉండేది. ఇప్పుడు ఆ తొంభై ఏడు మంది యొక్క ఆదాయం ముందున్నట్టే ఉంది, కానీ మిగిలిన ఆ ముగ్గురి సంపద చాలా రెట్లు పెరిగిపోయింది. అయితే ఇప్పుడు ఆ ముగ్గురు వ్యక్తులు ఏం చేస్తారు? వారు పరిపాలిస్తారు, పాలిస్తారు. దీని అర్థం ఏంటంటే ఆ తొంభై ఏడు జనాల యొక్క స్థితి ముందున్నట్టు కూడా లేదు, ముందు కంటే క్షీణించిందనే చెప్పొచ్చు. కానీ మనం ఈ క్షీణిస్తున్న స్థితిని వారి అభివృద్ధిగా పొరపాటు పడుతున్నాం. ఇది నాకు ఆశ్చర్యం కలిగించే విషయము. మీరు ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ ఫిగర్స్ని పరిశీలిస్తే మీరు పొందుతారు, ఆదాయం ప్రకారం జనాభాలో ముప్పై శాతం దిగువనలో ఉన్న వారి ఆదాయ వృద్ధి కూడా కనిష్టంగా ఉంది. మరియు టాప్ ఫైవ్ పర్సెంట్లోని వారి వృద్ధి కూడా టాప్ ఫైవ్ పర్సెంట్ వద్ద ఉంది. దీని నుండి వస్తున్న సమీకరణ మీకు అర్థమవుతోందా? Rate of growth of income is proportional to income itself. Rate of growth of income is proportional to income itself. Calculus భాషలో మీరు దీన్ని ఇలా చెప్పొచ్చు, D I by D T is is equal to K I. ఈ సమీకరణను పరీక్షిస్తే మనకు ఏం తెలుస్తుంది? మీరు ఈ సమీకరణను పరిష్కరించినప్పుడు ఆదాయం విపరీతంగా పెరుగుతున్నట్లు పొందుతారు. మరియు ఏదైనా విపరీతంగా పెరిగినప్పుడు దాని అర్థమేంటో మీకు తెలుసా? చిన్న స్థాయిలో ఉన్నవి తక్కువగా వృద్ధి చెందుతాయి. మీరు రెండు యొక్క వర్గాన్ని తీసుకుంటే అది ఎంత పెరుగుతుంది? ఉదాహరణకు ఒకరు రెండు సంపాదిస్తారు, మరొకరు పది సంపాదిస్తారు. ఆ రెండింటి యొక్క వర్గాన్ని మీరు తీసుకోండి. రెండు యొక్క వర్గము ఏమిటి మరియు పది యొక్క వర్గము ఏమిటి? ఇంతకుముందు వారి సంపాదన మధ్య తేడా ఏమిటి? ఎనిమిది ఉండేది. ఇప్పుడు ఎంత తేడా ఉంది? తొంభై ఆరు అయింది. ఇది జరుగుతోంది. ఎక్కువ ఆదాయం ఉన్న వ్యక్తి ఆదాయ వృద్ధి కూడా ఎక్కువగానే ఉంటుంది. మరియు ఎవరి ఆదాయం అయితే తక్కువగా ఉందో వారి ఆదాయ వృద్ధి కూడా తక్కువగానే ఉంటుంది. అంటే మీరు పేదవారైతే మీ ఆదాయం నెమ్మదిగా పెరుగుతుంది, మరియు ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారి సంపాదన వేగంగా పెరుగుతుంది. మరియు ధనికుల ఆదాయం పెరిగే కొద్దీ పేదలు మరింత అట్టడుగుకు గురవుతారు.
స్టాక్ మార్కెట్లో బుల్ రన్ జరుగుతోందని ఈరోజు ఒక హెడ్లైన్ చదివాను. స్టాక్ మార్కెట్లో బుల్ రన్ జరుగుతోంది. ఇందులో ఎంతమంది సామాన్యులు డబ్బు సంపాదించగలుగుతారు? స్టాక్ మార్కెట్లో సామాన్య ప్రజల్ని పందులని పిలుస్తారు. వారక్కడ వధించబడతారు. సాధారణంగా స్టాక్ మార్కెట్ అంటేనే సామాన్యుడి డబ్బు పెద్ద పెట్టుబడిదారుల జోబుల్లోకి బదిలీ చేయబడే ప్రక్రియ అని చెప్పొచ్చు. ఒక సాధారణ మధ్యతరగతి వ్యక్తి డబ్బును పెట్టుబడి పెడతాడు. కానీ డబ్బును ఎప్పుడు పెట్టుబడి పెట్టాలో, ఏ స్టాక్లో పెట్టాలో మరియు ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలో అతనికి తెలియదు. కాబట్టి మొత్తం మీద సగటున ఒక సామాన్యుడు డబ్బును కోల్పోతాడు లేదా చాలా తక్కువ రాబడిని పొందుతాడు. స్టాక్ మార్కెట్లో పెద్ద పెట్టుబడిదారులు మాత్రమే డబ్బు సంపాదిస్తారు. కాబట్టి ఇప్పటికే డబ్బున్నవాడు ఎక్కువ డబ్బు సంపాదిస్తాడు మరియు ఏమీ లేనివాడు తన డబ్బును పోగొట్టుకుంటూ ఉంటాడు. ఒక పాత కథలో ఉన్నట్టు. ఒక పేదవాడు ఒక సంపన్నుని దగ్గరకు వెళ్ళి డబ్బెలా సంపాదిస్తారని అడుగుతాడు. సంపన్నుడు జవాబిస్తాడు, డబ్బు డబ్బుని పునరుత్పత్తి చేస్తుంది. డబ్బు డబ్బుని పునరుత్పత్తి చేస్తుందని జవాబిస్తాడు. అప్పుడు పేదవాడు ఇలా అడుగుతాడు, నా దగ్గర ఒక నాణెం ఉంది, దీని ద్వారా నేను డబ్బు సంపాదించగలనా? సంపన్నుడు అంటాడు, ఖచ్చితంగా డబ్బుతో డబ్బు తయారవుతుంది. పేదవాడు తన దగ్గరున్న నాణెంతో డబ్బు సంపాదిద్దాం అనుకుంటాడు. అయితే పేదవాడు ధనవంతుడికి చెందిన నాణేలతో నిండిన సంచి వైపు నడుస్తాడు. పేదవాడు తన నాణ్యాన్ని ఆ సంచిలోనికి విసిరి డబ్బు పెరుగుతుందని ఎంతో ఆశతో ఎదురుచూస్తాడు. కానీ అలా జరగదు. అప్పుడు ధనవంతుడంటాడు, చూడు, డబ్బు ఎక్కువ డబ్బుని పుట్టించింది, ఈ విషయం నాకు కూడా వర్తిస్తుంది కదా అని అంటాడు. నా డబ్బుతో డబ్బుని పుట్టించొచ్చు కదా అంటాడు. సంపన్నుడు ఆ నియమం నీకు మాత్రమే కాదు, నాకు కూడా వర్తిస్తుంది అంటాడు. డబ్బుతో డబ్బు పుట్టించడం. నా దగ్గర వంద నాణాలు ఉండేవి, అవి నూట ఒకటి అయ్యాయి, నా డబ్బుతో డబ్బు సంపాదించాను. మన ఆర్థిక వ్యవస్థలో ఇదే జరుగుతోంది. వంద ఉన్నవారు దాన్ని నూట ఒకటి చేసుకుంటున్నారు, ఒకటి ఉన్నవాడు దాన్ని కూడా కోల్పోతున్నాడు. మరియు ఎవరైతే ఉన్నది కూడా కోల్పోతున్నారో వారే నిలబడి చప్పట్లు కొడుతున్నారు. భారతదేశం పురోగమిస్తుందని భావిస్తున్నారు, సగటు ఆదాయం పెరుగుతుందని అనుకుంటున్నారు. సగటు అనేది చాలా మిస్లీడింగ్ స్టాటిస్టిక్స్ అని అనుకుంటున్నాను. నేను నిన్న కూడా ఈ విషయమే చెప్పాను. మీకోసం మళ్ళీ పునరావృతం చేస్తాను. తొమ్మిది మంది వద్ద ఒక రూపాయి మరియు ఒక వ్యక్తి వద్ద తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నాయనుకోండి, అయితే మొత్తం కలిపి ఎంత? వంద. తొమ్మిది మంది వద్ద ఒక్కొక్కరికి ఒక రూపాయి మరియు ఒక వ్యక్తి వద్ద తొంభై తొమ్మిది రూపాయలు ఉంటే సగటున ఎంత వస్తుంది? పది. కానీ ఎవరి దగ్గర పది రూపాయలు లేవు. ఎవరి దగ్గర పది రూపాయలు లేవు. తొమ్మిది మంది వద్ద ఒక్కో రూపాయి ఉంది, ఇది పది కంటే చాలా తక్కువ. మరియు ఒక వ్యక్తి వద్ద తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నాయి, ఇది పది కంటే చాలా ఎక్కువ. కాబట్టి ఈ సగటు పది అనేది చాలా తప్పుడు సంఖ్య, చాలా తప్పుడు సంఖ్య అనే చెప్పాలి. ప్రగతి పేరుతో మనం ఒక రకమైన ప్లూటోక్రసీలో జీవిస్తున్నాము. ప్లూటోక్రసీ అంటే ఏంటో తెలుసా? ధనవంతుల పాలన అని అర్థం. ధనవంతుల పాలన.
కానీ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుందనుకుని మనం సంతోషంగా ఉన్నాము. కానీ మనం ఈ విషయాన్ని ప్రశ్నించం. ఒకవేళ ప్రగతి జరుగుతుంది అన్నట్లుగా అయితే ముప్పై శాతం పేదల పరిస్థితి ఏంటి అని మనము ఏ రోజు కూడా అడగలేదు. మన దేశంలో ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఆహారం, రేషన్ అందుతున్నందుకు మనం గర్విస్తున్నాం. అందుకు మనం సిగ్గుపడ్డం లేదు, గర్విస్తున్నాము. మనందరం నిజంగా గర్విస్తున్నాం. భారతదేశం లాంటి పెద్ద మనసు కలిగిన దేశం మరొకట్లేదు. ఇక్కడ ఎనభై కోట్ల మందికి ఉచిత భోజనం ఇస్తున్నాం అనుకుంటాం. కానీ మన దేశంలో ఎనభై కోట్ల మందికి ఉచిత ఆహారం ఇవ్వవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందని మనం ప్రశ్నించడం లేదు. దీని అర్థమేంటి? మన దేశంలో ఎనభై కోట్ల మందికి ఆహారం సంపాదించడానికి కూడా డబ్బు లేదని దీని అర్థం. అందుకు మనం సిగ్గుపడ్డం లేదు, బదులుగా కోట్లాది మందికి ఉచితంగా ఆహారం ఇస్తున్నామని గర్విస్తూ ఉన్నాము. మనం అంటాము ఇంతమందికి ఉచిత భోజనం ఇస్తున్నామని గౌరవంగా చెప్పుకుంటారు. పురోగతిని కొలవడానికి ఏదైనా మార్గం గనుక ఉంటే అది పిరమిడ్ యొక్క పునాదిలో ఉన్నవారి పురోగతిని కొలవడము. పురోగతిని కొలవడము. గాంధీజీ గారు మీరు ఆయన గురించి ఎంత వివాదం చేసినా పర్వాలేదు, కానీ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చినా సరే మనం నేర్చుకోవాలి. మీరు ఫలానా పని చెయ్యాలా వద్దా అనే సందేహం ఉంటే అది సరైనదో కాదో తనిఖీ చేయడానికి నేను మీకు ఒక ఫార్ములా ఇస్తానని ఆయన చెప్పేవాడు. ఎవరైతే అత్యంత నిస్సహాయులు, పేదవారు ఉన్నారో వారు ఎవరైనా మీ చర్యల ద్వారా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ప్రయోజనం పొందుతున్నారా లేదా అని చూడాలని ఆయన అన్నారు. మీరేదైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడల్లా లేదా ఏదైనా పని చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నప్పుడల్లా ఇది ఒక లిట్మస్ టెస్ట్ అని చెప్పబడింది. మీకు తెలిసిన పేద, అత్యంత నిస్సహాయ, బలహీనమైన వ్యక్తి మీరు చేయబోయే దాని నుండి ప్రయోజనం పొందుతారా లేదా అని చూడండి. ఏదైనా ప్రభుత్వ పనిని విశ్లేషించడానికి పారామీటర్ ఏంటంటే ఆ ప్రభుత్వ విధానాలు పేదల ప్రయోజనాల కోసం ఎంత పని చేశాయో కొలవాలి. ధనవంతులు వారు పొందాల్సింది పొందారు, ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందింది. కానీ దిగువ ముప్పై శాతం జనాల స్థితి ఏమైంది? మీరు మీ ప్రశ్నలో పేర్కొన్నట్లుగా దిగువన ఉన్న ముప్పై శాతం మంది అదే ఎదుర్కొంటున్నారు. మీ ప్రశ్నలో ఏమన్నారు? పోషకాహార లోపం. ఏమన్నారు? రోజంతా తినడానికి తిండి లేదు. Zero food kits, zero food kits. మరోవైపు తినడానికి మాత్రమే కాదు, వృధా చేయడానికి కూడా తగినంత జనాలు ఉన్నారు. మీరు గుర్గావ్ వంటి నగరాలకు లేదా బెంగళూరు లాంటి కొన్ని ప్రాంతాలకు వెళితే సాధారణ వ్యక్తి అక్కడ ఇల్లు కూడా కొనలేని పరిస్థితి. సామాన్యుడికి ఇల్లు అద్దెకు ఇవ్వడం కూడా కష్టంగా మారింది.
మీ జేబులో కనీసం ఐదు నుండి పది కోట్లు ఉంటే కానీ మీరు గుర్గావ్లో ఇల్లు కొనే ఆలోచన పెట్టుకోవాలి. మీరు గుర్గావ్లో ఏదైనా మంచి ఇల్లు కొనాలనుకుంటే మీ వద్ద ఇరవై కోట్లు ఉండాలి. అంటే ఒకవైపు ప్రజల దగ్గర అపారమైన సంపద ఉంది, మరోవైపు పిల్లలకు తినడానికి తిండి కూడా లేదు. ఇది మన భారతదేశం సాధిస్తున్న ప్రగతి. ఎందుకు? ఎందుకంటే సామాన్యుడికి ఎలా ప్రశ్నించాలో, ఉత్సుకతతో ఉండాలో తెలియదు. మన సంస్కృతి అంతా విధేయతపైనే ఆధారపడి ఉంది. దీన్నే మనం మన సంస్కృతి అంటాము. మనం ఎంత గౌరవంగా మర్యాదగా తల వంచి అవును సార్, అవును సార్ అని చెప్పి మనల్ని లొంగ తీసుకుని చుట్టుపక్కల ప్రశంసలు అందుకుంటాం. ఆ వ్యక్తిని ఎంతో మంచివాడని అంటారు. మాట వింటే ఎలాంటి వాడైనా సరే, ఎవరైనా పెద్ద మూర్ఖపు వ్యక్తి అయినా సరే, లేదా ఒక వ్యక్తి పూర్తి జంతువైనా సరే, వారిని గౌరవించడం మనం మన పిల్లలకి నేర్పిస్తాము. అవునని చెప్పడం నేర్పించబడింది. మీరు తప్పక విని ఉంటారు. మీరు అవును అవును అని అంటే మీరు కూడా ప్రశంసించబడతారు. సంస్కారవంతుడు, సంస్కారవంతురాలు వాళ్ళు ఎలాంటి వారైనా సరే ఏమంటారు? అవునండి, అవునండి, అవునండి అనాలి. అసలైన నిజమైన ధర్మంతోనే ఈ విషయాలన్నింటినీ జయించవచ్చు. నేను మీకు చెప్తూ ఉంటాను, నిజమైన ధర్మం అంటే అగ్ని లాంటిది. అది ఒక తిరుగుబాటు. అది ప్రశ్నిస్తుంది, బానిసత్వాన్ని అంతం చేస్తుంది. వాస్తవిక ధర్మాన్ని అనుసరించే వ్యక్తి ప్రశ్నిస్తూ ఉంటాడు, సులభంగా తలవంచడు. అతను ఎప్పుడు విధేయతతో తలవంచడు. ఇది ధర్మాన్ని పాటించే వ్యక్తి యొక్క మొదటి లక్షణం. అతను సులభంగా తలవంచడు. ప్రతి అబద్ధము, రకరకాల ప్రచారాలు, అజ్ఞానం ముందు తలవంచినట్లయితే వారిని మనము ధర్మం పాటించే వ్యక్తి అని ఎప్పటికీ అనలేము. ఈ మూడు ముఖ్యమైన విషయాలు ఎప్పటికీ కొంతమంది చేతుల్లో ఏకీకృతం అవ్వకూడదు. అధికారం, డబ్బు, ధర్మము. మతం ఒక చేతిలో కేంద్రీకృతమైనప్పుడు అది పోప్ లాంటి ఒక వ్యవస్థ అవుతుంది. యూరోప్ అతనిపై తిరుగుబాటు చేయాల్సి వచ్చింది. ఒక వ్యక్తి మతానికి కాంట్రాక్టర్గా ఎలా మారగలడని ఈ తిరుగుబాటు జరిగింది. కొందరి చేతుల్లోనే కేంద్రీకృతం కాకూడని రెండో విషయం డబ్బు. డబ్బు కొందరి చేతుల్లో కేంద్రీకృతమైనప్పుడు మనం దానిని మోనోపోలీ లేదా ప్లూటోక్రసీ అంటాము. ఇది మంచిది కాదు. మరియు మూడో విషయం శక్తి. ఇది కొన్ని చేతుల్లో కేంద్రీకృతమై ఉండకూడదు. అధికారాన్ని కేంద్రీకరించడానికి మన దేశంలో చట్టాలు ఉన్నాయి. అధికార వికేంద్రీకరణకు భారత రాజ్యాంగము వికేంద్రీకరణకు అంటే డీసెంట్రలైజ్ చేయడానికి మొదటి విషయము ఏంటంటే, మన రాజ్యాంగం యొక్క నిర్మాణం అంటే స్ట్రక్చర్ ఫెడరల్. ఇది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం మధ్య అధికారం పంచుతుంది. ఇంకా మనకు న్యాయ వ్యవస్థ వంటి ఇతర సంస్థలు ఉన్నాయి, దానికి కొంత అధికారము ఉంటుంది. అది శాసనసభకు భిన్నంగా ఉంటుంది. మనకు మీడియా ఉంది, దానికి స్వేచ్ఛ ఉంది. కార్యనిర్వాహకుడికి దాని స్వంత పరిమితులు ఉన్నాయి, అది వాటిని ఉల్లంఘించదు. కాబట్టి ప్రతిదీ వికేంద్రీకరించబడాలి. అది ధనము మరియు ఈ సూత్రం మొత్తం ప్రపంచానికి వర్తిస్తుంది. అందుకే మేము మల్టీపోలర్ వరల్డ్ కోసం వాదిస్తున్నాం. అధికారమంతా ఒకే దేశంలో కేంద్రీకృతమైతే అది ప్రపంచానికి మంచిది కాదు. మీ ఉత్సుకత మీ శక్తి, మీ చైతన్యమే మీ శక్తి. మీ శక్తి మీ చేతన. మీరు ఆ శక్తిని వాడకుండా ఉన్నట్లయితే అది పోల్స్ ఆఫ్ పవర్ దారితీస్తుంది. ఇది మతం, డబ్బు మరియు అధికార ధృవాలకు జన్మను ఇస్తుంది. ఈ పోల్స్ ఆఫ్ పవర్ ఎవరికీ మంచిది కాదు, అవి అందరికీ చెడ్డవే అవుతాయి. అర్థమవుతుందా? సరే, నమ్మండి, ఒప్పుకోండి. అర్థం చేసుకునే గుణాన్ని వదిలేశారు. ఊరికే నమ్మండి. అర్థం కాకుండా గుడ్డిగా నమ్మడమే అలవాటైంది మనకు.